Janani ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు వీడియోలో భాగంగా మనం రైతు ఎంత కష్టపడ్డా చివరికి తక్కువ పెట్టుబడి అధిక రాబడి మార్గాన్ని ఎంచుకుంటాడు. సో మనందరికీ ఉపయోగపడేలాగా నేటి వీడియోలో రైతులు తక్కువ పెట్టుబడితో అధిక రాబడి ఎలా తెచ్చుకోవాలో తెలుసుకుందాం. మారుతున్న కాలానికి అనుగుణంగా రైతులు వ్యవసాయాన్ని కూడా సైన్స్ అండ్ టెక్నాలజీ వాడుకొని తక్కువ ఖర్చుతో ఎక్కువ రాబడి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. రైతులు నాలుగు పద్ధతుల ద్వారా వరిలో అధిక రాబడి పొందవచ్చు. మొదటి పద్ధతి అన్ని రకాల పోషకాలు సమానంగా అందించడం. మనిషి బాడీలోనే అన్ని రకాల పోషకాలు తగిన మోతాదులో లేకపోతే ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తుంది. అలాంటిది మన నేలకి అన్ని రకాల పోషకాలు సమానంగా లేకపోతే ఎలా? దీనికోసం మనం వరి నాటు వేసిన పదిహేను రోజుల తర్వాత ఎకరాకు ఒక బస్తా urea, zinc and micro nutrients ని వేసుకోవాలి. యూరియా ఏమో మొక్క ఆకుపచ్చ రంగులో ఉండేలాగా మరియు సరిగ్గా ఎదిగేలాగా ఉపయోగపడుతుంది. జింక్ అనేది మొక్కలో క్లోరోఫిల్ పెంచి ఫోటోసింథసిస్ ప్రాసెస్ ను కరెక్ట్ గా జరిగేలాగా చూసుకుంటుంది. మైక్రో న్యూట్రియంట్స్ అంటారా, మొక్క ఎదుగుదలకు కావాల్సిన పోషకాలను అందించి మంచి దిగుబడికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు రెండో పద్ధతిని చూద్దాం. అదే వరిలో నీటి యాజమాన్యం. వరి పొలం అనగానే మోస్ట్లీ రైతులు నీళ్లు ఎక్కువగా పెడుతూ ఉంటారు. కానీ నీళ్లు ఎక్కువగా పెడుతూ ఉండడం వల్ల మొక్క వేరులకి సూర్యరశ్మి డైరెక్ట్ గా తగిలి మొక్కలు ఎండిపోయే అవకాశం ఉంటుంది. దీనికి పరిష్కారంగా వరి పొలానికి నీటిని ఆరు తడి పద్ధతిలో పెట్టాలన్నమాట. ఇప్పుడు మూడో పద్ధతి మొక్కకు seaweed అందించడం. seaweed అనేది మొక్కకు కావాల్సిన నలభై ఐదు రకాల మైక్రో న్యూట్రియంట్స్ ని సమానంగా అందిస్తుంది. దీంతో పాటు చాలా రకాల ప్రోటీన్స్, అమైనో యాసిడ్స్ కూడా ఉంటాయి. చివరిగా నాలుగో పద్ధతి, అదే చీడ పురుగుల నివారణ. మనుషులు ఎంత చక్కగా ఉన్నా సరే ఏదో ఒక బ్యాడ్ హ్యాబిట్ చాలు చెడగొట్టడానికి. అలాగే వరి మొక్కలు కూడా మనం అన్ని పద్ధతులు ఫాలో అయిన తర్వాత కూడా చీడ పురుగుల బారిన పడే అవకాశం ఉంటుంది. ఈ చీడ పురుగులు మొక్క వేళ్లతో సహా తొలిచి వేసే అవకాశం ఉంది. వీటిలో కాండం తొలిచే పురుగులు, అగ్గి తెగులు, సుడిద ముఖ్యంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దీనికి చెక్ పెట్టాలి అంటే మొక్క నాటు వేసిన తర్వాత ప్రతి పదిహేను రోజులకి Nanogold ను వేసుకుంటూ ఉండాలి. ఈ Nanogold లో పొటాషియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్, బోరాన్ తో పాటు పదిహేను రకాల మైక్రో న్యూట్రియంట్స్ కలిసి ఉంటాయి. మొక్కలు తెగులు ద్వారా నుంచి పడకుండా కాపాడడానికి ముందంజ స్థాయిలో ఉంటాయన్నమాట. చూసారు కదండి, వరి పొలంలో అధిక దిగుబడులు సాధించడానికి నాలుగు పద్ధతుల్ని మీకోసం మంచి మంచి కంటెంట్ తో మీ ముందుకు వస్తూ ఉంటాము. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Janani Channel ని. ధన్యవాదాలు.